Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలను తెలుసుకొని వారి అనుగ్రహానికి పాత్రులమవుతున్నాం. గత భాగంలో మహాస్వామి వారు చెప్పిన భార్యాభర్తల సంబంధం గురించి, వారి అన్యోన్యత గురించి, వివాహం ఎందుకు చేసుకోవాలి, పిల్లల్ని ఎందుకు కనాలి, సనాతన ధర్మంలో భార్యాభర్తల సంబంధం ఎందుకు విశిష్టమైనదో స్వామివారు చెబితే మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య లీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. కామాక్షి కన్యక. మనం శుభ్రత కోసం రోజూ బట్టలకు శరీరానికి పట్టిన మురికిని ఎలా వదిలించుకుంటామో అలాగే జీవన గమనంలో చెడ్డ ఆలోచనలు, చెడ్డ ఆశలు, అనవసర కోపం వల్ల మనస్సుకు పట్టిన మలినాన్ని కూడా వదిలించుకోవాలి. ప్రతిరోజు మన బుద్ధిని శుద్ధి చేయడం చాలా అవసరం. దానివల్ల చెడు భావనలు తొలగి మనకు దుఃఖము, బాధ, కష్టాలు దరిచేరవు. మనస్సును శుద్ధి చేయడానికి వాడే నీరు కేవలం ధ్యానం. కాబట్టి ప్రతిరోజు మనమందరం కొద్దిసేపు భగవంతుని ధ్యానములో గడపాలి. అమ్మ సన్నిధిలో ఎంతటి వాడికైనా చెడ్డ ఆలోచనలు పోయి మనస్సు ప్రశాంతత పొందుతుంది. అలాగే ఆ పరాశక్తి సమక్షంలో మనం మనస్సులోని కల్మషాన్ని కడుక్కోవాలి. ఆ పరాశక్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి రూపంలో ఇక్కడ నెలకొని ఉంది. ఆ బ్రహ్మకీట జననీ అయిన పరాశక్తిని కన్యకగా కొలవడం మన పూర్వీకులు మేధస్సుకు అద్దం పడుతుంది. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ధ్యానం చేసి మన మనస్సులను శుభ్రపరచుకోవడం అందరి కర్తవ్యం. అలా చేయడం వల్ల మన బాధలన్నీ సూర్యుని ముందు మంచులాగా కరిగిపోతాయి. మనకు సంతోషం కలిగి మనము మన కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా అవతరించిన ఆ పరాశక్తి ఆర్యవైశ్యులకు కులదైవం, ఆరాధ్య దైవం. ఆ అమ్మయే కాంచీపురంలో కామాక్షిగా వెలిసిన తల్లి. శ్రీ శంకర భగవత్పాదులు లోపల శ్రీచక్రం ప్రతిష్ఠించి కామకోటి పీఠాన్ని స్థాపించారు.
అలా వారు అనేక చోట్ల పీఠాలను స్థాపించడంలో ముఖ్య ఉద్దేశం రాబోవు తరాలకి మన శాస్త్రాలను తెలపడం, దానివల్ల వారు ధర్మ మార్గం వదలక పయనించేటట్టు చెయ్యడం. కాలాంతరంలో మన సంఘంలో ఎన్నో మార్పులు వచ్చాయి. శాస్త్రాలు నిషేధించిన ఆహారం తినడం మరియు నైతిక విలువలు క్షీణించిపోతున్నాయి. మన సమాజాన్ని కులాలుగా వర్గాలుగా విభజించడం మనలో మనకు తారతమ్యాలను తీసుకుని రావడానికి కాదు. అది అనుకూలమైన సమూహాలుగా రూపొందించి వారి క్షేమాన్ని పంచాయతీ పెద్దలు పరీక్షించేవారు. అటువంటి సమూహాలను వారి వారి వృత్తుల ఆధారంగా జరిగేవి. ఆ కులాలలోని పెద్దలు వారు సరిగా పనిచేయునట్లుగా ధర్మ మార్గం వదలక బ్రతికేలాగా చూసుకునేవారు. ఏదైనా సమస్య వచ్చినా ఆ పంచాయతీలలోనే పరిష్కరించుకొని తప్పు చేసిన వారికి సరైన దండనలు విధించేవారు. అలా సంఘంలో ప్రతి సమూహము చక్కగా పనిచేసుకుంటూ వారి వారి ధర్మాలను ఆచరిస్తూ దేశ సంక్షేమానికి తోడ్పడేవారు వారు. కామకోటి పీఠం పీఠాధిపతిగా మన శాస్త్రాలలో మనకు విధించిన ధర్మాలు మనం ఆచరించాలని మీకు గుర్తు చేయడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. వర్ణాశ్రమ ధర్మాల ప్రకారం వైశ్యులకు ఉపనయన సంస్కారము, వేదాధ్యయన అధికారము నిర్దేశించబడ్డాయి. 12 నుంచి 24 ఏళ్లలోపు ఉపనయనం చేసుకుని సంధ్యావందనం తప్పనిసరిగా చేయాలి వైశ్యులు. వేదమును నేర్చుకుని నిరంతరము దాన్ని ఆమ్నాయం చెయ్యాలి. వేదమును, పురాణ ఇతిహాసాలను చదువుకొని ఋషి రుణం తీర్చుకోవాలి. వైశ్యులకు వర్తకము, వాణిజ్యముతో పాటు ధర్మాచరణము కూడా ముఖ్యమైనదే. 3 తరములు సంధ్యావందనము వదిలేసిన వారిని వైశ్యులు అని కాక వైశ్య బంధువులు అని పిలవబడతారు వారు. అలాగే బ్రాహ్మణ క్షత్రియులకు కూడా. అంతేకాక ముందు తరాలకు మన శాస్త్రాలను అందించడం మన కర్తవ్యం. కంచి కామకోటి పీఠం యొక్క శక్తి భక్తుల అవ్యాజమైన ఆప్యాయత అభిమానాలే. వాటినే పునాదిగా నేను పనిచేయగలుగుతున్నాను. విదేశీయులను మన దేశం ఆకర్షించున్నది ఈ దేశ సంపద కాదు. ఈ దేశం ప్రబోధించిన ఆధ్యాత్మిక సందేశాలకు వారు ఆకర్షితులవుతున్నారు. మీరు దీన్ని మనసులో పదిలముగా గుర్తు పెట్టుకొని భక్తితో శాస్త్రము చెప్పినట్లుగా బ్రతుకుతూ ఆ పరాశక్తి అయిన కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని ఆ జగజ్జనని అయిన వాసవీమాత మీకు ఆయురారోగ్యాలను సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను అని మహాస్వామి వారు వైశ్యులకు సందేశమిచ్చారు.
హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. మహాస్వామి వారి మరెన్నో దివ్య లీలల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య లీలతో మనం మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.